Hello all, welcome or welcome back to M S Collections five two seven. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. My name is Shweta. నేను నెల్లూరు నుంచి డీల్ చేస్తున్నానండి. ఇక్కడ కనిపిస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ మీకు ఏది ఆర్డర్ పెట్టుకోవాలనుకున్న ఆర్డర్ ప్రాసెస్ ఏంటని కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను వీడియోలో. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారంటే నేను క్లియర్ చేస్తాను. ఇక్కడ కనిపిస్తున్న ఏ ఐటమ్ మీరు ఆర్డర్ పెట్టుకోవాలనుకున్నా ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ఇక్కడ మెన్షన్ చేసిన ప్రైస్ మాత్రమే పడుతుంది. మీకు ఏదైనా ఐటెం నచ్చినట్లయితే దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్లో షేర్ చేయండి. అది అవైలబుల్గా ఉందో లేదో నేను చెక్ చేస్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంది అంటే మీరు address and payment screen shot share చేశారంటే మీ ఆర్డర్ అనేది మీకు ten to seven to ten working డేస్లో డెలివరీ అవుతుంది. ఏదైనా రీజన్ వల్ల డెలివరీ అవ్వలేదు అంటే అంటే స్టాక్ లేకపోతే నేను రీఫండ్ అనేది చేస్తాను. లేదా టెన్ వర్కింగ్ డేస్ తర్వాత నేను స్టాక్ లేకపోయినా లేదా ట్రాక్ అన్నా ఇస్తాను. ట్రాక్ కానీ రీఫండ్ కానీ మీకు ఇచ్చేస్తాను. కానీ టెన్ వర్కింగ్ డేస్ అనేది మ్యాక్సిమం పడుతుందండి. ఇంకా ఒక్కోసారి ముందుగానే రావచ్చు. బట్ ఎందుకైనా సేఫ్టీ పర్పస్ కోసం నేను టెన్ వర్కింగ్ డేస్ అని చెప్తాను. ఇంకా ఇవైతే చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయండి. చాలా ట్రెండింగ్ డిజైన్స్ కూడా అన్నీ ఈరోజు కలెక్షన్ అనేది. మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవ్వాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను మీ గ్రూప్ లింక్ షేర్ చేస్తాను. ఈరోజు చాలా బ్యూటిఫుల్ కాంబోస్ ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కాంబోస్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు, ఎవరికైనా నచ్చితే మాత్రం. సో ఇంకా ఏమన్నా మన దగ్గర ఓన్లీ జ్యువెలరీ మాత్రమే కాదండి, కుర్తీ సెట్స్, ఫీడింగ్ వేర్ ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. మెటర్నిటీ వేర్ ఇవి కూడా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారంటే మీకు షేర్ చేస్తాను. ప్రజెంట్ అయితే జిప్లెస్ మ్యాక్సీస్ కూడా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అవి కూడా అవైలబుల్ ఉన్నాయండి. Three set three piece set వచ్చి like three set three maxi feeding frocks వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇంకా జ్యువెలరీ అయితే మాత్రం క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. అంటే క్యాష్ ఆన్ జ్యువెలరీ అనే కాదు, ఏ ఐటెంకి కూడా క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ మాత్రమే మన దగ్గర ఉంటుందండి అవైలబిలిటీ. అలాగే రిటర్న్ అనేది, రిటర్న్ ఆర్ రీప్లేస్ అనేది కూడా షిప్పింగ్ ఛార్జెస్ మీకే పడుతుంది. Three sixty degrees opening video compulsory ఉండాలండి. మీకు ఏదన్నా ఓపెనింగ్ వీడియో తీయడం రాదు అనుకుంటే ఎవరో ఒకరిని హెల్ప్ అడిగి తీయండి. అలాగే ఓపెన్ చేసేసిన తర్వాత డ్యామేజ్ ఉంది అంటే మాత్రం నేను ఎలాంటి సిచ్యువేషన్లో కూడా నేను హెల్ప్ చేయలేను. సో మీరు ఓపెన్ చేసేటప్పుడు ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ ఉండాలి. ఎవరినో ఒకరిని హెల్ప్ అడిగైనా మీరు ఓపెనింగ్ వీడియో తీయండి. ఇంకా అప్పుడు షిప్పింగ్ ఛార్జెస్ కూడా మీకే పడతాయండి. మీ దగ్గరలో ఉండే కొరియర్ ఛార్జెస్, కొరియర్ దగ్గరికి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ కానీ అట్లాగా నేను అడ్రస్ షేర్ చేస్తాను. ఒకవేళ డ్యామేజ్ ఆర్ రాంగ్ ఐటమ్ వచ్చినప్పుడు మాత్రమే అండి, అది కూడా మీరు షిప్పింగ్ చేయాలి. చిన్న చిన్న స్టోన్ మిస్సింగ్ కానీ ఇట్లాగా బెండ్ చిన్న బెండింగ్స్ ఇలా ఉన్నప్పుడు మాత్రం రాదండి, రిటర్న్ అనేది ఎలిజిబిలిటీ కాదు. ఇంకా ఏమన్నా డౌట్స్ మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారంటే నేను క్లియర్ చేస్తాను. ఇవైతే చాలా బాగున్నాయండి. సీజెట్స్ fifteen days working day fifteen days పడుతుందండి డిస్పాచ్ అవ్వడానికి. ఇదైతే three fifty rupees free ship.